ఇంతే సైజ్ సార్, కారం చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అచ్చా,
ఇది మేము వెయ్యం సార్, తనంటే అది వచ్చేస్తుంది సార్, అవే వస్తాయి సార్.
అవి వస్తాయా? ఇది కేజీ ఎంత అమ్ముతుంది? ఇది
ఇది అమ్మట్లేదు సార్, ఇంట్లోకి అలా వాడుకుంటాం సార్.
ఇంటి కోడి కోడిగానికి.
అవును సార్.
ఇంట్లో కూడాను మనం కొంచెం వేరేగా తీసుకొని దాంట్లో ఇది మిక్స్ చేయాలి సార్.
మేము రాయిలో పెట్టి నూరుకొని ఆడించుకోవాలనుకుంటాం.
ఈ ఒక్క ఇదైతే మరీ ఎక్కువ కారం అయిపోద్ది.
ఎక్కువ కారం అయిపోద్ది సార్.
అచ్చా, వెరీ. ఇక్కడ చాలా వాల్యూ ఉండే మే మూలికలు ఉన్నాయి ఈ కొండల్లో.
అవును సార్. ఇదో సార్ మిరియాలండి.
మిరియాలు దాని పైకి ఎక్కి ఎట్లా కలెక్ట్ చేస్తాం?
అది దాపలు పెట్టుకొని మన కాఫీ బోర్డు వాళ్ళు మాకు ఒక ఇరవై మంది టీంకి ఒక పదకొండు దాపాలు ఇచ్చారు సార్, ముప్పై అడుగుల దాకా. ఆ ఇరవై మంది అలాగే యూజ్ చేసుకుంటాం sir, one by one one by one అలాగా.
పైకి మీరు ఎక్కి దాన్ని మీరే చేసుకుంటారా?
మేమే తీసుకుంటాం సార్. మా మేము నాకు ఒకవేళ టైం కుదరకపోతే కొంతమంది కూలీల్ని తీసుకొని, లేకపోతే హెల్పింగ్గా సార్.
మనకు ఆ చెట్లు ఎంత లాభం వస్తుంది?